హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి సన్నగా ఉన్న పిల్లలు బరువు పెరగాలి అనుకుంటే, మీ పిల్లల్లో సన్నగా ఉన్న పిల్లలైతే తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లలు బాగా బరువు ఎక్కాలి, బాగా బొద్దుగా ఉండాలి, బొద్దుగా ముద్దుగా ఉండాలి అనుకునే తల్లిదండ్రులు ఈ ప్రాసెస్ని చేసుకోండి. పిల్లలు బాగా బరువు ఎక్కుతారు, బాగా బొద్దుగా ఉంటారు. వీటికి కావాల్సినవి అరటిపళ్ళు తీసుకోండి, పచ్చి అరటిపళ్ళు, అలాగే ఒక ఐదు జీడిపప్పులు, అలాగే ఒక ఐదు ఖర్జూర పళ్ళు తీసుకొని ఇవి ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు వీటిని పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ తీసుకుందాము. బనాన్ని ఇలా తొక్కని తీసుకుందాము. వీటిని ఇలా ముక్కలుగా తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న ఐదు జీడిపప్పుల్ని తీసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న ఐదు ఖర్జూర పళ్ళని తీసుకోవాలి. అలాగే ఒక గ్లాసు పాలను తీసుకోవాలి. వీటిని బాగా మిక్సీ పట్టుకుందాము. బాగా సన్నగా ఉన్న పిల్లలకి ఇచ్చినట్లయితే పిల్లలు బాగా లావుగా అవుతారు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, బనానా మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండు సర్వింగ్ గ్లాసులు తీసుకుందాము, అందులో సర్వ్ చేసుకుందాము. ఈ బనానా మిల్క్ షేక్ బాగా సన్నగా ఉన్న పిల్లలకి ఇచ్చినట్లయితే బాగా బలంగా తయారవుతారు, బాగా బొద్దుగా ముద్దుగా తయారవుతారండి. ఇంతేనండి, మీ పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.